కొత్త ఏడాదిలో కర్కాటక రాశి వారికి గురుడి ప్రత్యేక అనుగ్రహంతో ప్రత్యేక ప్రయోజనాలు అయితే ఏంటో చూద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆంగ్ల నూతన సంవత్సరం 2026లో కర్కాటక రాశి వారికి కెరీర్, వ్యాపారం, ఆరోగ్యపరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయో పూర్తి వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఇక కర్కాటక రాశి వారికి అయితే చంద్రుడు అధిపతిగా అయితే ఉంటాడు. చంద్రుడి ప్రభావంతో ఈ రాశి వారు చాలా సున్నితంగా ఉంటారు. ఇదిలా ఉండగా కొత్త ఏడాది ప్రారంభంలోనే కర్కాటక రాశి వ్యక్తులకు గురుడి ప్రత్యేక అనుగ్రహం అయితే లభించనుంది. సో ఈ రాశి నుంచి శని 9వ స్థానంలో అయితే సంచారం చేయనున్నాడు. ఇక గురుడు 12వ స్థానంలో అయితే బలమైన స్థాయిలో ఉంటాడు. అనంతరం జూన్ 2 కర్కాటక రాశి అయితే ప్రవేశిస్తాడు. మరోవైపు అయితే దుష్టగ్రహం కేతువు ఆదాయ స్థానంలోకి, ఇక రాహు అయితే అష్టమ స్థానంలోకి సంచారం చేయనుంది. ఇక ఈ సమయంలో మీకు కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. ఇక వ్యాపారులకు కూడా ఊహించని విధంగా అయితే లాభాల్లో వచ్చే అవకాశం ఉంది. ఇక మీ వైవాహిక జీవితంలో అయితే సంతోషంగా ఉంటారు. ఇక ఈ కాలంలో మీ పెండింగ్ ప్రాజెక్టుల్ని అయితే పూర్తవుతాయి. ఇక ఈ సందర్భంగా కెరీర్, వ్యాపారం, కుటుంబం, ఇంకా ఆరోగ్యం, ఆర్థిక పరంగా కూడా 2026 సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు రానున్నాయో అయితే ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి కొత్త ఏడాది 2026లో అయితే ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలుగనున్నాయి. ఇక ఈ రాశి నుంచి చంద్రుడు ఉచ్చ స్థితిలో అయితే ఉండటం కారణంగా ఏడాది పొడవునా కూడా వీరి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ఇక జూన్ 2 నుంచి అక్టోబర్ 18న తేదీ వరకు కూడా గురుడు లగ్న రాశిలో అయితే ఉచ్చ స్థితిలో అయితే సంచారం చేసే సమయంలో ధన ప్రవాహం అయితే పెరుగుతుంది. ఇక ఈ సమయంలో సంపద స్థానాన్ని గురుడు బలోపేతం చేయనున్నాడు. విదేశాలలో ఉద్యోగం, వ్యాపారాలు చేసే వారికి కూడా ఆదాయం గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. మార్చి నుండి జూన్ మధ్య సూర్యుడు శనిగ్రహం ఇక రాజయోగం అయితే సమయంలో అకస్మాత్తుగా అయితే మీ ఆదాయం పెరుగుతుంది. అయితే రాహువు అష్టమ స్థానంలో సంచారం చేసే సమయంలో అనవసరమైన ఖర్చులు పెరగొచ్చు. కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త ఏడాది 2026లో అయితే కర్కాటక రాశి వారికి కెరీర్ పరంగా గణనీయమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఇక ఏప్రిల్ 3 నుంచి మే 10 వరకు తేదీ కూడా అంగారకుడైతే అదృష్ట స్థానంలో సంచారం చేయనున్నాడు. ఇక ఈ కారణంగా నిరుద్యోగులకైతే కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు అయితే వినిపిస్తాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఉంది. మే 10న కుజుడు మేషంలోకైతే దశమ స్థానంలో సంచారం చేసే సమయంలో రుచక రాజయోగం అయితే ఏర్పడుతుంది. సో దీని ప్రభావం జూన్ 20వ తేదీ వరకు కూడా ఉంటుంది. ఇక ఈ సమయంలో ప్రభుత్వం నుంచి మీకు అనేక ప్రయోజనాలు పొందవచ్చు. ఇక కర్కాటక రాశి వారిలో అయితే వ్యాపారులకు కొత్త ఏడాది 2026లో అయితే కుజుడు ఉచ్చ స్థితిలో అయితే ఉన్నంతకాలం మాత్రం శుభ ఫలితాలు రానున్నాయి. ఇక జనవరి 16 నుండి ఫిబ్రవరి 24 వరకు కూడా మీ వ్యాపారాన్ని విస్తరించే అవకాశం ఉంది. ఏప్రిల్ 3 నుంచి కుజుడు అదృష్ట స్థానంలో అయితే సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో అయితే వ్యాపార రంగంలో చాలా అనుకూలంగా అయితే ఉంటుందండి. మరోవైపు గురుడు లాభస్థానంలో ఉన్న కాలంలో అంటే జూన్ 2 నుంచి అక్టోబర్ 18వ తేదీ వరకు కూడా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించేందుకు సమయం ఉత్తమంగా అయితే ఉండండి. ఈ కాలంలో మీ ఆదాయం గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. మార్చ్, ఏప్రిల్ నెలల్లో కుజుడు, రాహువు అష్టమ స్థానంలో అయితే అంగారక యోగాన్ని అయితే ఏర్పరచునున్నారు. ఈ కాలంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. తప్పుడు నిర్ణయం వల్ల వ్యాపారంలో కొన్ని వివాదాలు కూడా ఏర్పడతాయి. కనుక ఈ కాలంలో పెద్ద పెట్టుబడులను అయితే నివారించాలి. కర్కాటక రాశి వారికి కొత్త ఏడాది 2026లో జనవరి 16 నుంచి ఫిబ్రవరి 24వ తేదీ వరకు కూడా కుజుడు సప్తమ స్థానంలో సంచారం చేసే సమయంలో విద్యారంగంలో అయితే అద్భుత విజయాలు అయితే సాధించే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఈ కాలంలో పోటీ పరీక్షల్లో అయితే మీరు అద్భుత విజయాలు సాధిస్తారు. ఇక ఏప్రిల్ 3 నుంచి మే 10వ తేదీ వరకు కూడా కుజుడు అదృష్ట స్థానంలో అయితే మీకు రావడం వల్ల మీరు కొత్త కోర్సులను అభ్యసించేందుకు కూడా సమయం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు విదేశాలలో చదువుకునేందుకు కూడా సమయం అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ కాలంలో గురువులు, సీనియర్లు ఇక సలహాలు, సూచనలు అయితే తీసుకోవాలి. కర్కాటక రాశి వారికి అయితే కొత్త ఏడాది 2026లో రాహు ప్రభావంతో అయితే ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఇక కాబట్టి ఈ కాలంలో ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇక జూన్ 2 నుంచి అక్టోబర్ 18వ తేదీ వరకు కూడా గురుడు లగ్న స్థానంలో అయితే ఉండటం కారణంగా మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. డిసెంబర్ 3 తర్వాత 6వ స్థానంలో అయితే ప్రవేశించాక దీర్ఘకాలిక అనారోగ్యాలు, బలహీనతల నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే మీరు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. కర్కాటక రాశి అయితే వారికి 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో జనవరి, ఫిబ్రవరి నెలల్లో అయితే శుభప్రదంగా అయితే ఉంటాయి. జనవరి 16 నుంచి ఫిబ్రవరి 24 వరకు గురుడు సప్తమ స్థానంలో సంచారం చేయడం వల్ల అయితే మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. ఇక అవివాహితులకైతే మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. అయితే రాహు కారణంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ సమయంలో మీ బంధువులతో వివాదాలు ఏర్పడొచ్చు. కాబట్టి మీరు నియంత్రణలో ఉండాలి. కర్కాటక రాశి వారు కొత్త ఏడాదిలో అయితే ప్రతి గురువారం ఉపవాస దీక్ష అయితే కొనసాగించాలి. మీ శక్తి సామర్థ్యాల మేరకు పసుపు రంగు వస్తువులనైతే దానం చేయాలి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు స్మరిస్తూ